E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్నం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల్లో తిరిగేటువంటి తిరువీధుల్లో ఉన్నామండి. ఇప్పుడు ముఖ్యంగా రాధా హోటల్ దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ మనం చూస్తున్నాం శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తాదులు విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి దాదాపు నిన్న మధ్యాహ్నం నుండే వివిధ రాష్ట్రాల నుండి స్వామివారి యొక్క దర్శనార్థము అందరూ భక్తాదులు అందరూ కూడా విచ్చేశారు. మరి దానిలో భాగంగా స్వామివారి ఉదయం మూడు గంటల నుండి ప్రారంభమైనటువంటి స్వామివారి దర్శన భాగ్యము మరి ఈరోజు మధ్యాహ్నం వరకు ఈ క్రౌడ్ అంటే జనసందోహం ఉన్నంత వరకు కూడా దాదాపు ఈ మధ్య టైమింగ్ స్వామివారు స్వాములు ఎవరైతే వసంత ఆచార్యులు, పార్థసారథి ఆచార్యులు పెట్టినటువంటి టైమింగ్ ప్రకారము ఈ యొక్క స్వామివారి దర్శన భాగ్యం అంతా కూడా అందరికీ లభిస్తుంది. దాంట్లో భాగంగా శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి స్వామివారి భక్తాదులు విశేషంగా ఇక్కడ విచ్చేసి స్వామివారి దర్శన భాగ్యం అనేటువంటిది అందరికి కూడా లభించాలని మరి దీంట్లో భాగంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యం అందరూ కూడా చేసుకొని వస్తున్నటువంటి మనం చెప్పురా. స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తాదులకి అలాగే స్వామివారికి దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం అనేటువంటిది ఇస్తున్నారు. సో ఆ ప్రసాదము తీర్థం తీసుకొని చెప్పురా. ఏడా తొందరగా పో. హలో, స్వామివారికి సంబంధించినటువంటిది మనము తీర్థ ప్రసాదాలు అలాగే ప్రసాదము అనేటువంటిది వితరణ అనేటువంటిది ఇస్తున్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ స్వామివారి ప్రసాదం ఇస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. రామంట ఏ వంశీ, ఏ ప్రసాదం మీరా? పెరుగు పెరుగు కొంచెం మీరా? పెరుగు పెరుగురా పెరుగు.
ఈ పక్క వీడియో తీయలేదు ఎవరికి.
ఇప్పుడు తీలా, ఇప్పుడు తీస్తుంది సార్.
కొద్దిగా ఇలా కొద్దిగా.